సిలబస్ కూడా ఓవర్లాప్గా ఉంటుంది సార్. సో ఒకసారి చదివిన సిలబస్ మళ్ళీ రావడం, repetition of syllabus, repetition of concepts అనేటువంటి ఎక్కువగా ఉన్నాయి. వాటిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందంటారా?
అంటే ఓవర్లాపింగ్ అనేది మనకి సివిల్స్లో కూడా చూస్తాం. ఇప్పుడు సపోజ్ కొన్ని జ సివిల్స్లో ఉండేటటువంటి కాన్సెప్ట్స్లో హిస్టరీలో ఉండే టాపిక్స్, లేకపోతే ఎకానమీలో ఉండే టాపిక్స్, గవర్నెన్స్లో ఉండే టాపిక్స్, టెక్నాలజీలో ఉండే టాపిక్స్, ఇవి తర్వాత ఎథిక్స్లో ఉండే అంశాలు, ఇవి ఓవర్లాపింగ్ అవుతున్నట్టుగా కనపడుతూ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి కాన్సెప్ట్ ఉందనుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద two thousand twenty four U P S C మెయిన్స్లో మీకు గవర్నెన్స్లో క్వశ్చన్ అడిగారు, సైన్స్ అండ్ టెక్నాలజీలో క్వశ్చన్ అడిగారు, ఎథిక్స్లో క్వశ్చన్ అడిగారు, అండ్ సోషల్ ఇష్యూస్లో క్వశ్చన్ అడిగారు. అంటే across paper one two three four మొత్తం అన్నింటిలోనూ అడిగారు. అంటే దీని మీనింగ్ ఏంటి? You are suppose to apply a concept and understand a concept with different perspectives. So artificial intelligence అనే అంశాన్ని ఏ ఎకానమీ పరంగా ఎలా అర్థం చేసుకుంటాం, దానివల్ల వచ్చేటటువంటి ఎథికల్ ఇష్యూస్ ఏంటి, దానిలో ఉండేటటువంటి టెక్నికల్ టెక్నాలజికల్ ఇంప్లికేషన్స్ ఏంటి, సోషల్ ఇంప్లికేషన్స్ ఏంటి, సో ఇటువంటి మల్టిపుల్ పర్స్పెక్టివ్స్ని అర్థం చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆస్పెక్ట్ అది. కాబట్టి ఓవర్లాపింగ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అండ్ కాకపోతే అభ్యర్థి గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఆ పర్స్పెక్టివ్ని వేరియేషన్ చేయాలన్నమాట. సో సోషల్ ఇష్యూస్లో ఉండేటటువంటి కాన్సెప్ట్, గవర్నెన్స్లో ఉండే కాన్సెప్ట్, పాలిటీలో ఉండే కాన్సెప్ట్ ఒకటే ఉంటాయి. ఎకానమీలో కూడా వాటికి సంబంధించినటువంటి అంశాలే వస్తాయి. సో ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ ఉంటాయి. వెల్ఫేర్ స్కీమ్స్ గవర్నెన్స్లోనూ చదవాలి, ఎకానమీలో చదవాలి, సోషల్ ఇష్యూస్లోనూ చదవాలి. అప్పుడు ఆ థియరిటికల్ డైమెన్షన్ అనేదాన్ని అభ్యర్థి వేరియేషన్ చేస్తూ చదవ చదవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు కీ ప్రిపేర్ ప్రిపేర్ చేసేవాళ్ళు సో ఇప్పుడు టూ బెడ్రూమ్ స్కీమ్ లాంటి అంశం మీద క్వశ్చన్ అడిగారు అనుకోండి, దానివల్ల వచ్చేటటువంటి సోషల్ చేంజెస్ ఏంటి అని చెప్పి పేపర్ టూలో అడగచ్చు. అండ్ అదే టూ బెడ్రూమ్ స్కీమ్ వల్ల కలిగేటటువంటి గవర్నెన్స్ ఇంప్లికేషన్స్ ఏంటని చెప్పి పేపర్ త్రీలో అడుగుతారు. టూ బెడ్రూమ్ స్కీమ్ వల్ల కలిగేటటువంటి ఎకనామిక్ ఇంప్లికేషన్స్ ఏంటి అని చెప్పి పేపర్ త్రీలో, పేపర్ ఫోర్లో అడగచ్చు. సో ఇట్లా మల్టిపుల్ డైమెన్షన్స్లో ఆ సబ్జెక్ట్ ఓరియంటెడ్గా చదవాల్సి ఉంటుంది తప్ప అన్నిటికీ ఒకటే స్కీమ్ స్కీమ్ కాబట్టి ఒకే పద్ధతిలో చదవడం అనేది కరెక్ట్ కాదనమాట. అండ్ కీ కూడా అదేవిధంగా వేరియేషన్లో తయారు చేసేటటువంటి పరిస్థితి. కనుక అభ్యర్థులు దీన్ని గమనించుకొని ప్రతి అంశాన్ని ఈ మల్టిపుల్ డైమెన్షన్స్లో చదవాల్సి ఉంటుంది అన్నమాట.